మహ్మద్ బిన్ తుగ్లక్ ఈ పేరు వినగానే ఒకేసారి రెండు రకాల అభిప్రాయాలు గుర్తొస్తాయి కదా?
అవును, ఒకవైపేమో అసాధారణమైన మేధావి,
మరోవైపు ఘోరంగా విఫలమైన పాలకుడు అని.
కరెక్ట్. ఒకే వ్యక్తిలో ఈ రెండు ఎలా సాధ్యమనేది పెద్ద ప్రశ్న.
మన దగ్గర ఉన్నది ఒక పాత చరిత్ర పుస్తకంలోని కొన్ని పేజీలు.
ఓకే.
ఈరోజు వీటి ఆధారంగా ఆ, సంక్లిష్టమైన సుల్తాన్ వ్యక్తిత్వాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం.
హ్మ్.
అసలు ఏడు వందల సంవత్సరాల క్రితం జరిగిన ఈ విషయాల గురించి మనకు ఇంత స్పష్టంగా ఎలా తెలుసు?
ఆ అక్కడే సమావాసక్తికరమైన విషయం ఉంది. మనకు ఈ సమాచారం ప్రధానంగా ఇద్దరు ప్రత్యక్ష సాక్షుల నుండి వచ్చింది.
ఓ, ఎవరు వాళ్ళు?
మొదటి వ్యక్తి ఇబ్న్ బటూటా. ఆయన మొరాకో నుండి వచ్చిన ఒక ప్రపంచ యాత్రికుడు.
రైట్, ఆయన రాసిన కితాబుల్ రెహ్లా కదా?
అవును, అరబీక్లో రాశాడు. ఆయన తుగ్లక్ ఆస్థానంలో దాదాపు ఎనిమిది సంవత్సరాలు క్వాజీగా, అంటే న్యాయమూర్తిగా పనిచేశాడు.
అంటే అన్ని కళ్లతో చూశాడన్నమాట.
ఖచ్చితంగా. ఇక రెండవ వ్యక్తి జియావుద్దీన్ బరానీ. ఈయన తారీఖ్ ఏ ఫిరోజ్ షాహీ అనే గ్రంథాన్ని పర్షియన్లో రాశాడు.
ఈయన కూడా ఆస్థానంలో ఉండేవాడా?
అవును, ఈయన కూడా తుగ్లక్ ఆస్థానంలో భాగమే. సో ఈ ఇద్దరి రచనలే మనకు ఆ కాలానికి ఒక కిటికీలా పనిచేస్తాయి.
అంటే ఒకరు బయటి వ్యక్తి, ఇంకొకరు ఆస్థానంలోని వ్యక్తి. ఇద్దరి దృష్టికోణాలు ఆసక్తికరంగా ఉంటాయి.
నిజమే.
సరే, ఈ ఆధారాల ప్రకారం తుగ్లకేబి సాధారణ పాలకుడు కాదు. ఆయనకు లెక్కలు, ఫిలాసఫీ, లాజిక్, ఆస్ట్రానమీ ఇలా ఎన్నో విషయాల్లో విపరీతమైన పట్టు ఉండేదట.
హ్మ్.
ఆయన ఆలోచనలు ఆయన కాలం కంటే వందలేళ్లు ముందుండేవని అంటారు.
నిజమే. ఆయన ప్రవేశపెట్టిన పథకాలు చూస్తే నిజంగా ఆశ్చర్యం వేస్తోంది. చాలా ఆధునికంగా, దార్శనికతతో ఉంటాయి.
కాని
కాని ఇక్కడే ఒక పెద్ద కాని ఉంది. మన దగ్గరున్న ఆధారాలు పదే పదే చెప్పేది ఒకటే విషయం.
ఏంటది?
ఆలోచన అద్భుతం, అమలు ఘోరం. Idea ten of ten, execution zero of ten. ఈ వైరుధ్యమే మొహమ్మద్ బిన్ తుగ్లక్ను చరిత్రలో ఒక పెద్ద పజిల్గా మార్చింది.
ఓకే, అయితే ఆయన ప్రయోగాత్మక పథకాలను ఒక్కొక్కటిగా చూద్దాం. మన జాబితాలో మొదటిది ఆమ్, దోఆబ్ ప్రాంతంలో పన్నుల పెంపు.
అవును, పదమూడు వందల ఇరవై ఏడులో. లక్ష్యం చాలా సింపుల్.
ఏంటది?
గంగా, యమునా నదుల మధ్య ఉన్న అత్యంత సారవంతమైన భూమి నుండి ఎక్కువ ఆదాయం రాబట్టడం.
ఇది చాలా లాజికల్గానే అనిపిస్తోంది కదా?
ఎవరికైనా అలాగే అనిపిస్తుంది. ప్రభుత్వ ఆదాయాన్ని పెంచుకోవడానికి అత్యంత సంపన్న ప్రాంతంపై పన్ను పెంచడం సహజమే.
మరి ఎక్కడ తేడా కొట్టింది?
మన ఆధారం ఇక్కడ ఒక కీలకమైన విషయాన్ని నొక్కి చెబుతోంది. టైమింగ్.
టైమింగా? అంటే?
ఆయన పన్నులు పెంచిన సమయంలో ఆ ప్రాంతంలో దశాబ్ద కాలంలో ఎన్నడూ లేనంత తీవ్రమైన కరువు తాండవిస్తోంది.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. అంటే తినడానికి తిండిలేక ప్రజలు అల్లాడుతున్నప్పుడు ఆయన వాళ్ల దగ్గర్నుండి ఎక్కువ పన్నులు వసూలు చేయాలని చూశాడా?
అదే జరిగింది.
ఇంత తెలివైనవాడు ఇంత చిన్న విషయాన్ని ఎలా విస్మరించాడు? ఇది అహంకారమా, లేక క్షేత్రస్థాయిలో ఏం జరుగుతోందో తెలియకపోవడమా?
ఇదే అసలు ప్రశ్న.
బహుశా రాజభవనంలో కూర్చుని సిద్ధాంతపరంగా తీసుకున్న నిర్ణయానికి ఫీల్డులో ఉన్న రియాలిటీకి మధ్య ఉన్న గ్యాప్కి ఇదొక ఉదాహరణేమో.
దాని పర్యవసానం ఎలా ఉంది?
చాలా దారుణంగా ఉంది. రైతులు పన్నులు కట్టలేక తమ పొలాలను వదిలేసి అడవుల్లోకి పారిపోయారు. చాలామంది తిరుగుబాటు చేశారు.
అయ్యో!
ఆదాయాన్ని పెంచాలనుకున్న పథకం చివరికి అరాచకాన్ని సృష్టించి ఉన్న ఆదాయాన్ని కూడా పోగొత్తిందనమాట. ఇది ఆయన వైఫల్యాల పరంపరలో మొదటిది మాత్రమే.
ఒక చిన్న పొరపాటు ఎంత పెద్ద దెబ్బతీసిందో. కాని ఆయన ఆశయాలు ఇక్కడితో ఆగిపోలేదు.
లేదు.
తర్వాత ఆయన చేపట్టిన ప్రాజెక్ట్ ఇంకా పెద్దది, ఇంకా విపరీతమైనది. పదమూడు వందల ఇరవై తొమ్మిదిలో రాజధానిని ఢిల్లీ నుండి దేవగిరికి మార్చడం.
అవును, దేవగిరికి దౌలతాబాద్ అని కొత్త పేరు కూడా పెట్టాడు.
ఇంత పెద్ద నిర్ణయం వెనుక ఉన్న అసలు ఆలోచన ఏంటి?
మన ఆధారాలు రెండు ప్రధాన కారణాలను చూపిస్తున్నాయి. ఒకటి, దౌలతాబాద్ భౌగోళికంగా సామ్రాజ్యానికి దాదాపు మధ్యలో ఉంది.
ఓకే. రెండో కారణం?
రెండోది, ఉత్తర సరిహద్దుల నుండి నిరంతరం జరుగుతున్న మంగోలుల దాడుల నుండి రాజధానిని సురక్షితమైన దూరంలో ఉంచటం.
వ్యూహాత్మకంగా చూస్తే ఇవి రెండు మంచి
మంచి ఆలోచనలే. అద్భుతమైన ఆలోచనలు.
మళ్ళీ అదే మాట. వ్యూహాత్మకంగా బానే ఉంది, కాని ఆచరణ సంగతేంటి? ఆధారం ప్రకారం ఆయన కేవలం ప్రభుత్వ కార్యాలయాలను మార్చమని చెప్పలేదట.
చెప్పలేదు. ఢిల్లీ ప్రజలందర్నీ, ప్రతి ఒక్కర్నీ దౌలతాబాదుకు తరలివెళ్లమని ఆదేశించాడు.
అందర్నీనా? అదెలా సాధ్యం? ఆ రోజుల్లో పదిహేను వందల కిలోమీటర్ల ప్రయాణమంటే మాటలా?
అదే అతిపెద్ద మానవ విషాదానికి దారితీసింది. పద్నాలుగవ శతాబ్దంలో సరైన రోడ్లు లేవు, సౌకర్యాలు లేవు.
హ్మ్.
అలాంటప్పుడు లక్షలాది మంది ప్రజలను బలవంతంగా నడిపించడం ఒక విపత్తు.
ఆ ప్రయాణంలో ఏమైంది?
ఇబ్న్ బటూటా ఏం రాశాడంటే, వేలాది మంది ఆకలితో, అలసటతో, జబ్బులతో ప్రాణాలు కోల్పోయారని.
ఓ గాడ్!
ఇది ఎంత ఘోరంగా ఫెయిలయిందంటే, కొన్ని సంవత్సరాల తర్వాత ఆయన తన తప్పును గ్రహించి
మళ్ళీ వెనక్కి రమ్మన్నాడా?
అవును, రాజధానిని తిరిగి ఢిల్లీకి మార్చమని ఆదేశించాడు. అంటే బతికి బట్టగట్టినవాళ్లు మళ్లీ ఆ పదిహేను వందల కిలోమీటర్లు వెనక్కి నడవాలి.
నమ్మశక్యంగా లేదు. ఒక గొప్ప ఆలోచన కనీస లాజిస్టిక్స్ గురించి ఆలోచించకపోవడం వల్ల ఎంతటి వినాశనానికి దారితీసిందో.
నిజం.
సరే, ఆయన తర్వాతి ప్రయోగం డబ్బుకు సంబంధించింది. టోకెన్ కరెన్సీని ప్రవేశపెట్టడం.
ఆ ఇది చాలా ఆసక్తికరమైనది.
మన ఆధారం ప్రకారం చరిత్రకారుడు ఎడ్వర్డ్ థామస్ ఈయన్ని ప్రిన్స్ అమంగ్ the మనీయర్స్ అని పిలిచారంటే ఆ ఆలోచన ఎంత గొప్పదో అర్థం చేసుకోవచ్చు.
అవును, ఇది ఆయన కాలం కంటే దాదాపు ఆరు వందల సంవత్సరాల ముందున్న ఆలోచన. ఈరోజు మనం వాడుతున్న కాగితపు నోటులాంటిది.
అంటే ఎలా?
అంటే ఆ నోటుకి విలువ ఎలాగైతే ప్రభుత్వం ఇస్తుందో అలాగే ఆయన వెండి నాణేల విలువను కాంస్య నాణేలకు ఆపాదించాడు.
ఓకే.
అంటే ఒక కాంస్య నాణేయాన్ని ప్రభుత్వానికిస్తే దాని బదులు ఒక వెండి నాణెమిస్తామని హామీ ఇచ్చాడనమాట.
సామ్రాజ్యంలో విలువైన వెండి నిలువలను కాపాడాలనేదే ఆయన ఉద్దేశం.
అద్భుతమైన ఆర్థిక సంస్కరణ. కాని ఇది కూడా ఫెయిల్ అయ్యిందంటే ఈసారి ఏం తప్పు జరిగింది?
మళ్ళీ అదే కదా.
ఇంత తెలివైనవాడు కౌంటర్ ఫిట్టింగ్ అంటే నకిలీ నాణేల గురించి ఆలోచించలేదా?
అదే అసలు సమస్య. ఆయన ఒక ప్రాథమిక విషయాన్ని విస్మరించాడు, మానవ స్వభావం. ఆ కాంస్య నాణేల డిజైన్ చాలా సింపుల్గా ఉంది.
అంటే వాటిని నకలీ చేయడం సులభమా?
చాలా సులభం. దీంతో ప్రతి కమ్మరి ఇంట్లో ఒక టంకశాల వెలిసింది. ప్రజలు తమ ఇళ్లలోనే వేల కొద్ది నకిలీ కాంస్య నాణేలను తయారు చేయడం మొదలుపెట్టారు.
అంటే మార్కెట్ మొత్తం నకిలీ డబ్బుతో నిండిపోయిందన్నమాట.
ఖచ్చితంగా. ఇది ఆర్థిక వ్యవస్థను పూర్తిగా నాశనం చేసుంటుంది.
ఎలా?
ద్రవ్యోల్బణం ఆకాశానంటింది. వస్తువుల ధరలు విపరీతంగా పెరిగాయి. విదేశీ వ్యాపారులు ఆ నాణేలను తీసుకోవడానికి నిరాకరించడంతో వాణిజ్యం పూర్తిగా స్తంభించిపోయింది.
ఆ విప్లవాత్మకమైన యాప్ను లాంచ్ చేసి దానికి పాస్వర్డ్ పెట్టడం మర్చిపోవడం లాంటిది.
Perfect analogy. ఒకే ఒక్క భద్రతా లోపం మొత్తం సిస్టమ్ను కూల్చేసింది. చివరికి సుల్తాన్ ఆ తప్పును సరిదిద్దడానికి మార్కెట్లోని అన్ని కాంస్య నాణేలను అసలు నకిలీ తేడా లేకుండా వెనక్కి తీసుకుని వాటికి బదులుగా ఖజానా నుండి వెండి నాణేలను ఇవ్వవలసి వచ్చింది.
ఏం చేశాడు? ఓ నో! దీంతో ప్రభుత్వ ఖజానా పూర్తిగా ఖాళీ అయిపోయి ఉంటుంది కదా?
ఖాళీ అయిపోయింది.
దేశీయంగానే కాదు, ఆయన ఆశయాలు అంతర్జాతీయంగా కూడా చాలా పెద్దవిగా ఉన్నాయి. మన ఆధారం రెండు ప్రధాన సైనిక దండయాత్రల గురించి ప్రస్తావిస్తోంది.
అవును. మొదటిది పదమూడు వందల ఇరవై తొమ్మిది ముప్పైలో ఖురాసన్ దండయాత్ర.
ఎక్కడుంది ఈ ఖురాసాన్?
ఇది మధ్య ఆసియాలో ఉంది. దాన్ని జయించాలని ఆయన ఒక భారీ ప్రణాళిక వేశాడు. దానికోసం మూడు లక్షల డెబ్భై వేల మంది సైనికులతో ఒక పెద్ద సైన్యాన్ని సమీకరించాడు.
మూడు లక్షల డెబ్భై వేల మందా?
అంతేకాదు, అంత పెద్ద సైన్యానికి ఒక సంవత్సరం జీతాన్ని ముందుగానే చెల్లించాడు.
అడ్వాన్స్గానా? అది ఖజానాపై ఎంత పెద్ద భారమో! మరి ఆ దండయాత్ర ఏమైంది? జరిగిందా?
జరగలేదు. అదే అసలు విషాదం. అంతా సిద్ధమయ్యాక ఖొరాసన్లోని రాజకీయ పరిస్థితులు మారిపోయాయి.
అంటే?
అక్కడ సుల్తానుకు అనుకూలంగా ఉన్న మిత్రపక్షం అధికారం కోల్పోయింది. దీంతో దండయాత్రకు అనువైన వాతావరణం లేకుండా పోయింది.
అయ్యో, మరి ఆ సైన్యం, ఆ డబ్బు?
మొత్తం ప్రణాళికను రద్దు చేయాల్సొచ్చింది. సైన్యాన్ని రద్దు చేశారు. కాని ముందుగా చెల్లించిన జీతాలు వెనక్కి రాలేదు.
అంటే ఒక్క కత్తి దూయకుండానే ఖజానాకు భారీ నష్టం.
అవును, ఇది ఆయన ప్లానింగ్లో మరొక పెద్ద వైఫల్యం.
సరే, ఖొరాసన్ను జయించాలని పెద్ద కలను పక్కన పెట్టాల్సొచ్చింది. కాని ఆయన ఆశయాలు భూమి మీద నుండి ఆకాశానికి, అంటే హిమాలయాలకు మారాయా?
ఆ తర్వాత కరాచిల్ దండయాత్ర.
దీని లక్ష్యమేమిటి?
ఇది హిమాచల్ ప్రదేశ్లోని కులూకాంగ్రా ప్రాంతంలో జరిగింది. దీని ఉద్దేశం చైనా ప్రభావం నుండి ఉత్తర సరిహద్దులను కాపాడటం.
ఇది సక్సెస్ అయిందా?
ప్రారంభంలో మన సైన్యం కొన్ని విజయాలు సాధించింది. కానీ వాళ్లు కఠినమైన పర్వత ప్రాంతాల్లోకి వెళ్ళాక వర్షాకాలం మొదలైంది.
ఓ.
ప్రతికూల వాతావరణం, కొండచర్యలు విరిగిపడటం, వ్యాధుల కారణంగా సైన్యం దాదాపు పూర్తిగా నాశనమైంది. ఇబ్న్ బటూటా ప్రకారం పదివేల మంది సైన్యంలో కేవలం పది మంది మాత్రమే తిరిగి వచ్చారట.
పదివేలలో పది మందా? ఇది శత్రువులతో జరిగిన యుద్ధం కాదు, ప్రకృతితో జరిగిన యుద్ధంలో ఓటమిలా ఉంది.
కరెక్ట్.
ఇప్పటివరకు మనం చూసినవన్నీ వైఫల్యాల మాలలా ఉంది. ఈయన పాలనలో అన్నీ తప్పులే జరిగాయా, లేక మనం చూడని మరో కోణం ఉందా?
ఉంది.
మన ఆధారం కొన్ని పాజిటివ్ వ్యవసాయ సంస్కరణల గురించి కూడా చెప్తోంది గదా.
అవును, ఆయనలోని ఈ కోణాన్ని కూడా మనం చూడాలి. ఇక్కడే ఆయన పాత్రలోని సంక్లిష్టత బయటపడుతుంది. ఆయన కేవలం విఫలమైన పథకాల రూపకర్త మాత్రమే కాదు.
మరి
వ్యవసాయ అభివృద్ధి కోసం దివానే అమీర్ కోహీ అనే ఒక ప్రత్యేక మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేశాడు.
అంటే ఆధునిక వ్యవసాయ మంత్రిత్వ శాఖ లాంటిదా?
ఎగ్జాక్ట్లీ.
ఈ డిపార్ట్మెంట్ ఏం చేసేది?
దీని ముఖ్య ఉద్దేశం రైతులకు నేరుగా సహాయం అందించడం. అందుకే తక్కావి అనే పేరుతో వ్యవసాయ రుణాలను ప్రవేశపెట్టాడు.
అంటే అగ్రికల్చరల్ లోన్స్.
అవును, విత్తనాలు కొనడానికి, సాగునీటి కోసం ప్రభుత్వమే రైతులకు అప్పిచ్చేది. అంతేకాదు, వ్యవసాయం కోసం బావులు తవ్వించడం, పంట మార్పిడి విధానాన్ని ప్రోత్సహించడం వంటి పనులు కూడా చేశాడు.
ఇవి చాలా ప్రాక్టికల్, ప్రజలకు ఉపయోగపడే పనులు కదా.
అవును.
ఇది చాలా ఆశ్చర్యంగా ఉంది. ఒకవైపు నగరాలను తరలించడం, ఆర్థిక వ్యవస్థను కూల్చడం, మరోవైపు రైతులకు రుణాలివ్వడం. ఈ రెండు రకాల వ్యక్తిత్వాలు ఒకే మనిషిలో ఎలా ఉన్నాయి?
ఇదే ఇదే చరిత్రకారులను ఇప్పటికీ తుల్చేస్తున్న ప్రశ్న. బహుశా ఆయన పెద్ద గొప్ప ఆలోచనల విషయంలో ఆచరణను విస్మరించి ఉండవచ్చు. కాని చిన్న రోజువారీ పరిపాలనా విషయాలలో మాత్రం సమర్థుడై ఉండవచ్చు.
కాని
అందుకే ఆయన ఒకే సమయంలో ఒక విఫలమైన దార్శనికుడు, ఒక సమర్థుడైన నిర్వాహకుడు.
ఇంతటి వైరుధ్యాల మధ్య ఆయన పాలన ముగింపు ఎలా ఉంది? ఆయన మరణంపై చరిత్రకారుడు బదౌనీ చేసిన ఒక వ్యాఖ్యను మన ఆధారం ఉటంకించింది. అది చాలా శక్తివంతంగా అనిపిస్తోంది.
అవును, పదమూడు వందల యాభై ఒకటిలో తుగ్లక్ మరణించినప్పుడు బదౌనీలా రాశాడు: రాజుకు ప్రజల నుండి, ప్రజలకు రాజు నుండి విముక్తి లభించింది.
వావ్!
ఆ ఒక్క వాక్యం ఆ ఇరవై ఆరేళ్ల పాలన యొక్క విషాదాన్ని మొత్తం పట్టిచూపిస్తుంది. ప్రజల మంచికోసమేనని ఆయన భావించిన గొప్ప ప్రణాళికలు చివరికి వారికి అంతులేని కష్టాలను మిగిల్చాయి.
మరోవైపు తన విప్లవాత్మక ఆలోచనలను అర్థం చేసుకోలేకపోయిన ప్రజలను చూసి ఆయన కూడా నిరాశ చెందాడు.
అవును, అందుకే ఆయన మరణం ఇద్దరికీ ఒక విముక్తిలా అనిపించింది.
ముహమ్మద్ బిన్ తుగ్లక్ యొక్క ప్రతిష్టాత్మక ప్రణాళికలు, వాటి ఘోర వైఫల్యాలు, ఆయన మిగిల్చిన సంక్లిష్టమైన వారసత్వాన్ని సమకాలీన చరిత్రకారుల దృష్టికోణం నుండి మనం చూశాం.
ఇది నాయకత్వం గురించి, ఆవిష్కరణల స్వభావం గురించి ఒక ముఖ్యమైన ప్రశ్నను లేవనెత్తుతుంది.
ఏమిటది?
ఒక నాయకుడు తన కాలం కంటే చాలా ముందుగా ఆలోచించటం ఒక వరమా లేక శాపమా?
మంచి ప్రశ్న.
ఒక ఆలోచన అద్భుతంగా ఉండి, కాని ప్రజలు లేదా ఆ సిస్టమ్ దానికి సిద్ధంగా లేనప్పుడు ఆ వైఫల్యానికి బాధ్యత ఎవరిది?
ఆ దార్శనికుడిదా?
లేక అప్పటి పరిస్థితులదా? ఇది ఆలోచించాల్సిన విషయం.